ఓం నమో వెంకటేశాయ. తిరుమల క్షేత్రంలోని జపాలి తీర్థంలో అపశృతి చోటు చేసుకుంది. ఓ భక్తురాలపై చెట్టు కొమ్మ విరిగి పడడంతో ఆమె కుప్పకూలింది. బెంగళూరుకు చెందిన ఉమారాణి అనే భక్తురాలు తిరుమల శ్రీవారిని దర్శనం అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి జపాలి తీర్థంలోని ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి వచ్చారు. ఆమె ఆలయంలోకి వెళ్తుండగా ఓ చెట్టు కొమ్మ ఉన్నట్టుండి విరిగి ఆమెపై పడింది. దాంతో ఉమారాణి తీవ్రంగా గాయపడ్డారు. ఆమెకు తిరుమలలోని అశ్విని ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అందించి మెరుగైన వైద్యం కోసం తిరుపతి బర్డ్ ఆసుపత్రికి తరలించారు. ఆమెకు నడుము విరిగినట్టుగా భావిస్తున్నారు. ఇక ఇంకొక విషయం ఏంటంటే తిరుమల వసతి గదుల బుకింగ్లో సమూల మార్పులు, భారీగా ప్రక్షాళన. ఏంటి అంటే పుణ్యక్షేత్రం లోని భక్తుల రద్దీ నెలకొంది. శుక్రవారం నాడు 63,493 మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటే అందులో 31,676 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. ఆ ఒక్కరోజు అంటే శుక్రవారం రోజు ఈ వీడియో అనమాట. నిన్న నాకు వీడియో చేయడం కుదరలేదు కాబట్టి శుక్రవారం రోజు ఎంత హుండీ ఆదాయం వచ్చింది అంటే 4,69,00,000 హుండీ ఆదాయం తిరుమలకు చేరుకుంది అని చెప్పొచ్చు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. కృష్ణతేజ అతిథి గృహం వరకు క్యూ లైన్ ఏర్పడింది. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి 24 నుండి 30 గంటల సమయం పడుతుంది. అంటే ఎంత రష్ ఉన్నారో చూడండి. కంపార్ట్మెంట్లన్నీ క్యూ లైన్లలో ఉన్న వారికి ఏంటి అని అంటే టీటీడీ అల్పాహారము, మజ్జిగ, మంచినీరును పంపిణీ చేస్తున్నారు. ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారని చెప్పొచ్చు. శ్రీవారి దర్శనానికి విచ్చేసిన భక్తులను కల్పిస్తున్న దర్శనము, వసతి తదితర సేవల్లో దళారుల ప్రమేయం లేకుండా చేయాలని మరింత పారదర్శకంగా అందించడానికి టీటీడీ చర్యలు తీసుకుంది. దీనికోసం కొన్ని ప్రత్యేక చర్యలను తీసుకోనుంది. ఏంటి అంటే ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ ద్వారా నిజమైన భక్తులను గుర్తించేలా కార్యాచరణ ప్రణాళికను రూపొందిస్తుంది. ఇక ఏడాది కాలంగా ఆన్లైన్లో 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనము, డిప్ వసతి గదుల కేటాయింపు, ఆర్జిత సేవలు, వర్చువల్ సేవలు ఆన్లైన్లో మంజూరు చేసి సర్వదర్శన టోకెన్లు, వసతి గదుల బుకింగ్పై ఇటీవల టీటీడీ విచారణ జరిపింది. ఈ సందర్భంగా కొన్ని దిగ్భ్రాంతికర విషయాలన్నీ వెలుగులోకి వచ్చాయి. ఏంటి అంటే ఒకే మొబైల్ నంబర్, మెయిల్ ఐడీలు ఉపయోగించి మధ్యవర్తులు బల్క్గా బుకింగ్ పొందినట్లు విచారణలో తేలింది. ఈ ఏడాది తిరుమలలో కరెంట్ బుకింగ్లో ఒకే మొబైల్ నంబర్ నుంచి 110 గదులు, 124 బుకింగ్స్ సంబంధించి 12కు పైగా గదులు పొందినట్లు అధికారులు నిర్ధారించారు.
ఇది అన్నమాట. ఇంకా డీటెయిల్గా వెళ్ళినట్టయితే ఆన్లైన్ బుకింగ్లో ఒకే మొబైల్ నంబర్ నుంచి ఉపయోగించి 807, ఒకే ఈమెయిల్ ఐడిని ఉపయోగించి 926 వసతి గదులను మధ్యవర్తులు బుక్ చేసుకున్నట్లు గుర్తించారు. అంటే ఒకే మొబైల్ నంబర్ ద్వారా ఒక ఏడాదిలో 1,00,279 ఒకే మెయిల్ నుంచి 48 డిప్ రిజిస్ట్రేషన్లు జరిగినట్లు ధృవీకరించారు. అయితే ఒకే ఐడి ప్రూఫ్ను ఉపయోగించి 14 సర్వదర్శన టోకెన్లను సైతం పొందినట్టు వెల్లడింది. ఈ నేపథ్యంలో మధ్యవర్తులను నిర్మూలించడానికి, అంటే ఇలాంటి దళారులను నిర్మూలించడానికి అధికారులు చర్యలు తీసుకున్నారు. బల్క్ బుకింగ్లను ఉపయోగించే మొబైల్స్ నంబర్లు, మెయిల్ ఐడి ప్రూఫ్లను రద్దు చేశారు. ఫేక్ మొబైల్ నంబర్లు, మెయిల్ ఐడీలు, ఐడి ప్రూఫ్స్ ఉపయోగించి ఇప్పటికే బుక్ చేసిన సేవలను ఉపయోగించడానికి అనుమతించబోనని తెలిపారు. బుకింగ్ రద్దు అయినట్లు రిజిస్టర్ మొబైల్ నంబర్కు తెలియజేస్తారు. ఇక నిజమైన భక్తులను గుర్తించడానికి ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ను ఉపయోగించాలని నిర్ణయించారు. దళారుల ఫేక్ మొబైల్, మెయిల్స్, ఐడి ప్రూఫ్స్ను ఉపయోగించి చేసిన బుకింగ్లపై కఠినమైన ఆంక్షలు విధించారు. సరియైన ధృవీకరణ కోసం ఆధార్ సేవలను ఉపయోగించేలా కూడా టీటీడీ ప్రయత్నం చేపడుతుంది. ఇది తిరుమల తిరుపతికి సంబంధించిన కొంత విషయం అనుకోండి. విషయం అంటే తిరుమల వెళ్ళాలనుకునే భక్తులకు ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఇది ఇప్పటి నుంచి సులువుగా దర్శనం అని చెప్తున్నారు. అది ఎలాగనంటే ప్రతి ఒక్కరు వెళ్ళాలి అని అనుకునే వాళ్ళ కోసము ఇది ఒక శుభమైన వార్త అని చెప్పొచ్చు. ఇక దళార్లతోని అంటే వాళ్ళతోని మనకి ఎలాంటి లింకు లేకుండా ఈజీగా సులువుగా దర్శనం అయ్యేట్టు తిరుమల తిరుపతి దేవస్థానము చర్యలు తీసుకుంటుంది. ఏంటి అని అంటే ఈ టీటీడీ ఈవోను మార్చిన తర్వాత తిరుమలలో గతంలో ఉన్న అవకతవకలను సరిచేస్తున్నారు. ఈ క్రమంలోనే శ్రీవారి దర్శనం వసతికి సంబంధించి అక్రమాలు జరుగుతున్నాయని వస్తున్న ఫిర్యాదుల నేపథ్యంలో పటిష్ట చర్యలు తీసుకుంటున్నారు. భక్తులను మోసం చేస్తున్నారనే ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో టీటీడీ రంగంలోకి దిగింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా దర్శనం, వసతి సౌకర్యాలు కల్పించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. ఈ నేపథ్యంలోనే సేవల్లో దళారుల ప్రమేయం లేకుండా మరింత పారదర్శకంగా వ్యవహరించనుంది. మధ్యవర్తుల ప్రమేయం లేకుండానే భక్తులకు నేరుగా దర్శనం, గదులు అందించేందుకు టీటీడీ చర్యలు చేపట్టింది. అయితే ఏంటి అంటే ఆఫ్లైన్, ఆన్లైన్లో రెండింటిలోనూ అందించే తిరుమల సేవలను అనేక మంది దళారులు శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులను మోసం చేసి భారీ మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నట్టు విషయం తెలుసుకుంది. మనం ఇంతకుముందు తెలుసుకునే ఉన్నాము. సో దాని గురించి ఏంటి అంటే గత ఏడాది కాలంగా ఆన్లైన్లో 300 ప్రత్యేక ప్రవేశ దర్శనము, డిప్ వసతి, ఆర్జిత సేవలు, వర్చువల్ సేవల బుకింగ్లపై ఇటీవల టీటీడీ విచారణ జరిపింది. ఇక ఆఫ్లైన్లో ఎస్ఎస్డి టోకెన్ల వసతి సేవల బుకింగ్లపై విచారణ జరిపింది. ఇందులో ఒకే మొబైల్ నంబర్ నుంచి మెయిల్ ఐడీలు ఉపయోగించి దళారులు భారీగా బల్క్ బుకింగ్లు చేసినట్టు మనం ఇందాకే తెలుసుకున్నాం కదా. ఒక్కొక్కరు 110, 807 గదులను ఒకే నెంబర్ మీద, తర్వాత ఒకే మెయిల్ ఐడి మీద 926 ఇలా అన్నమాట బుక్ చేసుకున్నారు. అంటే ఒక ఏడాదిలో 1279 డిప్ రిజిస్ట్రేషన్లు ఒకే మెయిల్ ఐడిని ఉపయోగించి, ఒక సంవత్సరంలో 48 డిప్ రిజిస్ట్రేషన్లు ఒకే ఐడి ప్రూఫ్ను ఉపయోగించి 14 ఎస్ఎస్డి సర్వదర్శనం టోకెన్లు పొందినట్లు అధికారులు తనిఖీలో వెల్లడైంది.
ఎస్ఎస్డి
ఈ సందర్భంగా బల్క్ బుకింగ్లకు ఉపయోగించే మొబైల్ నెంబర్లు, మెయిల్ ఐడీలు, ప్రూఫ్లను రద్దు చేశారనమాట. ఇక దర్శనానికి వచ్చే భక్తులకు మెయిన్ ఏంటిదంటే ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ను ఉపయోగించి ఎలాంటి దళారులు లేకుండా నేరుగా సేవలు పొందేలా టీటీడీ అధికారులు కార్యాచరణ రూపొందిస్తున్నది. దీన్ని బట్టి మనకు వేరే వాళ్ళతోని ఎలాంటి లింక్ లేకుండా డైరెక్ట్ మనమే మన ఫేస్ రికగ్నిషన్తోనే మనకు టికెట్లు బుక్ అవుతాయి, రూమ్స్ కూడా అలాగే బుక్ చేసుకోవచ్చు అని ఈజీగా సులువుగా ఎలాంటి కష్టం లేకుండానే మనకు బుక్ చేసుకోవచ్చు రూము, టికెట్లు అన్నీ కూడాను. అందుకని చెప్పేసి మీరు ఎలాంటి దళారులు ఒకవేళ మీ ముందుకు వచ్చి మీకు తక్కువలో చేస్తాము అని చెప్పినా కానీ మీరు ముందుకు వెళ్ళకుండా డైరెక్ట్ మనమే వెళ్ళేసి మనమే ప్రయత్నం చేసుకున్నట్టయితే ఈజీగా ఇక నుంచి దర్శనం అవుతుంది అని చెప్పడానికి అతిశయోక్తి లేదు అని చెప్పొచ్చు. ఇది అన్నమాట ఈరోజు తిరుమల తిరుపతికి సంబంధించిన విషయము. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే మీరు తెలుసుకున్న విషయము ఇంకా కొంతమంది భక్తులకు తెలిసినట్టయితే మీరు ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళు అవుతారు అని చెప్పేసి టీటీడీ తిరుమల వాళ్ళు నాకు ఇచ్చిన సజెషన్ మీకు చెప్తున్నానండి. మీరు చూసింది తప్పకుండా లైక్ ఒక్క చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.